హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను రొయ్యలు బిర్యానీ చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. టూ స్పూన్స్ ఆయిల్, నెయ్యి కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీలు వేసుకోవాలి. బిర్యానీ సరుకులన్నీ వేసుకోవాలి. ఇది మిరియాల పొడి, టేస్టింగ్ సాల్ట్ అన్నీ వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోవాలి. బిర్యానీ పౌడర్ వేసుకొని బాగా తిప్పుకోవాలి. ముందర ముందుగా శుభ్రం చేసుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. వేసుకొని ఇలా తిప్పుకోవాలి. పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని మరలా తిప్పుకోవాలి. ఇలాగ అడిగట్టకుండా మధ్య మధ్యలో తిప్పుకోవాలి. మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నట్లయితే ఇదే గ్లాస్తో గ్లాసున్నర వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర చొప్పున పోసుకోవాలి. ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత మరగనివ్వాలి. ముందే చెప్పాను కదా, ఈ గ్లాస్ బియ్యానికి ఈ గ్లాసున్నర వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అనమాట. నేను ఎలాగో మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. తీసుకున్న బియ్యంలోని కొంచెం నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట.
కొద్దిగా నెయ్యి వేసి ఇలాగ బాగా కలుపుకుంటే రైసు పొడి పొడిగా ఉంటుంది అన్నమాట. ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మరుగుతున్న టైంలో మనం తగ్గ టేస్ట్ చూసుకోవాలి, అదే ఉప్పు చూసుకోవాలి. ఉప్పు చూసుకున్న తర్వాత ముందుగా కొలిచి పెట్టుకున్న బియ్యాన్ని పోసుకొని ఒకసారి ఇలా తిప్పేసుకోవాలి. ఇందులో కొత్తిమీర కాడ కాళ్ళు ఉంటాయి కదా, అవి పుదీనా ఒక మళ్ళీ పైన వేసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. వేసుకుని కిందకి పైకి తిప్పి కుక్కర్ పెట్టేసుకోవాలి. కుక్కర్ పెట్టేసుకోవాలి. మూడు విజిల్ వచ్చే వరకు ఉండాలి. పెట్టేద్దాం. బిర్యానీ రెడీ అయిపోయింది. రొయ్యలు బిర్యాని రెడీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye friends.